పాకిస్తాన్ క్రూరత్వానికి మరొక నిదర్శనం. మరి ఇంకా వాళ్ళలో మార్పు రాదా, వారికి మానవత్వం అంటూ కూడా లేదా అంటే లేదనే చెప్పాలి అని అనుకుంటున్నారు అందరూ కూడా. పాకిస్తాన్ వైమానిక దళం ఈరోజు ఉదయం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ పైన దాడులు చేసింది, బాంబుల వర్షం కురిపించింది. అయితే ఈ బాంబుల దాడుల్లో పిల్లలు, మహిళలు సహా కనీసం 30 మంది మరణించినట్లు తెలుస్తుంది. తిరా లోయలో ఉన్నటువంటి మాత్రే దారా గ్రామం పైన పాకిస్తాన్ యుద్ధ విమానాలు 8 LS-6 బాంబులను ప్రయోగించినట్లు అధికారులు కూడా తెలియజేస్తున్నారు. అయితే పాక్ దాడుల్లో చనిపోయిన వారు అందరూ కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వా పౌరులే కావడం విశేషం. ఇదిలా ఉంటే ఎవరూ ఊహించినటువంటి విధంగా జరిగిన వైమానిక దాడిలో చాలామంది గాయపడ్డారని స్థానిక మీడియా సంస్థలు నివేదిస్తున్నాయి. మరి ఇంకా ఈ దాడులకు సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలలో పిల్లలతో సహా మృతదేహాలు పడి ఉన్నటువంటి దృశ్యాలు వైరల్గా మారాయి. అలాగే బాంబుల దాడి వల్ల కూలినటువంటి శిథిలాల కింద మృతదేహాల సంఖ్య రిస్క్ బృందాలు వెతుకుతున్నాయి. దీంతో మరణాల సంఖ్య మరింత పెరుగుతుందనేటటువంటి భయాలు పెరిగిపోతున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో గతంలో అనేక ఉగ్రదాడి నిరోధక కార్యకలాపాలు జరిగాయి. మరి ఖైబర్ పఖ్తూన్ఖ్వా పోలీసుల ప్రకారం చూస్తే ఈ ఏడాది జనవరి ఆగస్టు మధ్య ఈ ప్రావిన్స్ 605 ఉగ్రవాద సంఘటనలను నివేదించింది. ఈ దాడుల్లో కనీసం 138 మంది పౌరులు, 79 మంది పాకిస్తానీ పోలీసు సిబ్బంది మరణించారు అనేటటువంటి విధంగా గణాంకాలు చెప్తున్నటువంటిది. ఈ క్రూరత్వానికి అంతు ఉండదా, మానవత్వం అంటూ ఉండదా అని ఇప్పుడు సర్వత్రా మాట్లాడుకుంటున్నటువంటిది, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నమస్తే.